నమస్తే అండి, నేను rajak. వర్రా రవీంద్రారెడ్డి వర్రా రవీంద్రారెడ్డి అని ఒక తేనె తుట్టెని కదిలించగానే ఆల్మోస్ట్ మొత్తం కూడా తగలబడుతున్నటువంటి పరిస్థితి. మంట పెట్టేసినాడు. ఏమైనా ఎలివేషన్ అనుకున్నారు, ఎలివేషన్ కాదు. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా బయట పెట్టేసినాడు. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా అనుకున్నారు వీళ్ళ తాపేస్తారు అరెస్టులు అనుకున్నారు. ఎవరో సోషల్ మీడియాలో బూతులు తిట్టేటటువంటి బ్యాచ్ ఏదైతే ఉంటుందో ఈ బ్యాచ్ పెట్టేటటువంటి పోస్టులతోనే ఇక్కడ ఆపేస్తారు ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్, కూటమి ప్రభుత్వం అనుకున్నారు. కాదు, స్పీడ్ పెంచింది, స్పీడ్ పెంచింది, మామూలుగా కాదు. ఏం చేసినారంటే ముప్పై తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్కి ఇప్పుడు దాకా ఇండివిజువల్స్ని ఎవరైతే ఆ టీంలో పనిచేసినారో వాళ్ళందరినీ పట్టుకొని తీసుకుపోయినారో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ మీద పడ్డారు. ముఖ్యంగా ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్, పెద్ద యూట్యూబ్ ఛానల్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటిది, వాళ్ళ కింద ఒక అరవై మంది పనిచేసినారు అన్నట్లుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండివిజువల్గా అరవై మంది పనిచేసినారని చెప్పినారు కదా. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు మొత్తం ముప్పై తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్కి అయితే నోటీసులు సర్వ్ చేసినారు. ఈ ముప్పై తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్ ఏంటంటే వాటిల్లో మెయిన్ స్ట్రీమ్ ఛానల్ అయినటువంటి సాక్షిని పక్కన పెడితే ముప్పై ఎనిమిది యూట్యూబ్ ఛానల్స్ మొత్తం కూడా ఇండివిజువల్ వ్యక్తులే. వీళ్ళందరినీ కూడా వర్రా రవీంద్రారెడ్డి వీళ్ళ పేర్లు చెప్పాడు అన్నట్లుగా ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ పరిస్థితి అంట. ఈ రోజున అందరూ కూడా పాపం వీడియోలు చేస్తున్నారు, మాకేం సంబంధం, మేము మాకు వైసీపీ పార్టీతో ఏం సంబంధం, మాకు అలాంటిదే సంబంధం లేదు అని ఒకడు. రెండోది, నేను ఎప్పుడైనా నారా చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టానా, లేదా pawan kalyan గారిని బూతులు తిట్టినానా, లేదా వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల గురించి బూతులు మాట్లాడినా అని మరొకడు. ఇలా ఒక రకమైన వ్యధ బాధ. ఒకటండి ఒకటైతే చెప్తాను, కేసు పడిందంటే ఇబ్బంది, దాంట్లో ఎలాంటి మొహమాట అయితే లేదు. బట్ అధికారం ఉన్నంత వరకు కన్నా మిన్ను కాని రాకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు పేలితే పరిస్థితులు ఎలాగ ఏడుస్తాయి. ప్రశ్నించవచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, తప్పు కాదు. ఒక సైడ్ తీసుకోవచ్చు, తప్పు కాదు. ఈరోజు మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రతి ఇండివిజువల్కి ఒక ఎజెండా అనేది ఉంటుంది, దీన్ని కాదనట్లేదు. బట్ ఏంటంటే మీ ఎజెండాని చెప్పే టైంలో ఎదుటోడిని టార్గెట్ చేసేటటువంటి విధానం, విధి విధానం ఏదైతే ఉంటుందో అది మామూలుగా ఉండదు అనమాట. సో అది కాలం అందరికీ సమాధానం చెప్తుంది కదా. ఎక్కడ దాకా ఎందుకు, లాస్ట్ గవర్నమెంట్లో, వైసీపీ పార్టీ గవర్నమెంట్లో ఘర్షణ మీడియా అని చెప్పేసి ఒక అబ్బాయి, కానీ కొంచెం గట్టిగా మాట్లాడేటోడు, కొంచెం గట్టిగా మాట్లాడేటోడు, ఏం అరే ఊరేలు అనకపోయినా కొంచెం గట్టిగా మాట్లాడేటోడు జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి. పాపం నిన్న చెప్తుంటే బాధేసింది అనమాట, జాలేసింది, బాధేసింది. అరెస్ట్ చేసిన తర్వాత అంట ఫస్ట్ చెడ్డీ మీద కూర్చోబెట్టి ఇలా నిలబెట్టి, ఒంటి మీద షర్ట్ అది లేకుండా కర్ర పెట్టి వెనకాల కూడా పిచ్చా కొట్టుడు కొట్టినారంట ఒక గంట సేపు. ఆ తర్వాత ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ ఇప్పేసి కాళ్ళు రెండు విడదీసి, అంటే కాళ్ళు రెండు విడదీసి ఆ కాలు మీద ఈ కాలు మీద కూర్చొని పైన ఎలక్ట్రిక్ షాక్ ఏదో పెడతా Cinema చూపించినారంట. చెప్తే బాధేసింది, నిజం చెప్తున్నానండి. వైసీపీ పార్టీ కార్యకర్త అయినా సరే ఏమి అలా ఇప్పుడు అంత దుర్మార్గమైన పోస్టులు పెట్టకపోతే ఎవడు కొట్టినాడు? వాళ్ళ ఇళ్లలో వాళ్ళని తిట్టకపోతే, నేను ఆ రోజు చెప్తానే ఉన్నా కదా, జనసేన వాళ్ళకి కూడా పదే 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 చెప్పేవాడిని, టీడీపీ వాళ్ళకి పదే పదే చెప్పేవాడిని, పెట్టకండ్రా నాయన పెట్టకండ్రా నాయన, మందంటూ రోజు లేకపోతే కనుక నెత్తినొచ్చి పడతాయి, వస్తే సిచ్యువేషన్ అలా వరస్ట్గా ఏడ్చిద్ది అని చెప్పేసి పదే పదే చెప్పేవాడిని. ఎలాగ మీరు వినరు, మీ వైసీపీ వాళ్ళు వినరు కాబట్టి చెప్పిన వృధా అని చెప్పేసి వదిలేసేవాడిని. ఎందుకంటే ఈ రోజున సిచ్యువేషన్ ఎలా తలబడి తగలబడిందంటే, వర్రా రవీంద్రారెడ్డి, నాకు తెలిసి అవినాష్ రెడ్డి గారు మొన్న ఒక వీడియో రిలీజ్ చేసినారు, దాంట్లో థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడమే జరిగింది. అంటే అవినాష్ ఒక ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఎంపీ అనుకుంటా ఆయన. ఆ వ్యక్తికి తెలియదా ఆయన కింద ఏం జరిగేది అనేది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ అవుతుంది, దాని పరిస్థితులన్నీ వాళ్ళకి తెలుసు కదా. బట్ వర్రా రవీంద్రారెడ్డికి సంబంధించి పోలీసులు వాళ్ళు ట్రీట్మెంట్ అయితే వాళ్ళు ఇస్తారు. ఒకటండి, పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పు పడదామంటే తప్పు పడడానికి లేదండి, ఎందుకంటే వాళ్ళు నిజాలు చెప్పించాల్సిన బాధ్యత అయితే ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఏది వచ్చినా ఏది రాకపోయినా ముందు వాళ్ళ నెత్తినెళ్ళే పడుతుంది. మనం చూడండి, మీరు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు pawan kalyan గారు వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ మీద పడ్డారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది పోలీస్ డిపార్ట్మెంట్కి తగులుతుంది కాబట్టి వాళ్ళ మీద ప్రెషర్ అలా ఉంటుంది. రఘురామకృష్ణంరాజు గారిని కొట్టినటువంటి పోలీసులు ఎవరైతే కొట్టినారో వాళ్ళకి రఘురామకృష్ణంరాజుకి రఘురామకృష్ణంరాజు గారికి గట్టు తగదాలే ఉండవండి. కానీ ఏంటంటే వాళ్ళ మీద అధికారులు, పై అధికారులు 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 ఉంటారు కదా, వాళ్ళ రీత్యా జరిగేటటువంటి ఇన్సిడెంట్లు. ఈ రోజున ఈ వైసీపీ పార్టీ తరఫున అరెస్ట్ అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి నిజాలు రాబట్టడం కోసం పోలీసులకు ఉన్నటువంటి ఆయుధాలను అయితే ఉపయోగించుకుంటారు. నేను అదే చెప్పేది, ఈ రోజునైనా సరే అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవరు కూడా బూతు పోస్టులు పెట్టొద్దు జగన్మోహన్ రెడ్డి గారి మీద. వైసీపీ పార్టీని టార్గెట్ చేసే విధానం ఒకటి ఉంటుంది, ప్రశ్నించేటటువంటి తత్వం ఒకటి ఉంటుంది. నేను ఎంతో వీడియో కూడా చేసినా కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒకవేళ అసెంబ్లీకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, రాకపోతే పరిస్థితి ఎందుకు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని నేను బాగా కౌంటర్ ఇవ్వచ్చు, బూతులు తిడితే కౌంటర్ ఇవ్వచ్చు, మాట్లాడేయచ్చు, ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా దేనికి పనికిరాడు అది ఇది అన్నట్టు మాట్లాడేయచ్చు. అది విధానం కాదు, ఆయన ప్రశ్నించేటటువంటి వే ఒకటి ఉంటుంది. సో మనం పైగా చదువుకున్నాం, మనకంటూ ఒక జ్ఞానం అనేది ఒకటి ఏడ్చింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, టీడీపీ పార్టీ కార్యకర్తలారా, జనసేన పార్టీ కార్యకర్తలారా, మీరు అడగొచ్చు అనొచ్చు వచ్చే ముప్పై ఏళ్ళు మనమే ఉంటామని, కాదు, ఉండం. ప్రజలు ఎలానైనా తిప్పేస్తారు, ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. అది అది ఎప్పుడు కూడా మైండ్లో ఉంచుకోండి. నా మాకు అధికారం ఉంది, ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, నేను నెక్స్ట్ వచ్చినట్టు మాట్లాడినా ఏమవుతుంది ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా ఒక రకమైన భాష ఉపయోగించి మాట్లాడితే ఈ రోజున ఒక ఇరవై ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది యూట్యూబ్ ఛానల్స్ మీద కేసులు పడ్డాయి అంటే వాళ్ళు ఏదో ఒక టైంలో ఏదో ఒక టైంలో ఏదో ఒకటి వాగుంటారు. పైపెచ్చు కూటమికి సంబంధించి అసలుకి లాస్ట్ ముందు ఎలక్షన్స్కి ముందు వరకు కొంతమంది ప్రొఫెసర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏంటో విచక్షణ కోల్పోయి మాట్లాడడం స్టార్ట్ చేసినారు. pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం స్టార్ట్ చేసినారు. విశ్లేషకులుగా, ఎక్స్ జర్నలిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు, సీనియర్ జర్నలిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు అసలుకి ఒక కన్ను మిన్ను కాని రాకుండా మాట్లాడినారు. మనందరికీ తెలుసు జర్నలిస్ట్ జానీ అని చెప్పేసి. నేను ఎలక్షన్స్కి ముందే మనోడు పడుతున్నటువంటి కథలను చూసి వీడియోలు చేసిన, జానీ రేపొద్దు నీ దొరికితే పరిస్థితి సిచ్యువేషన్ వేరేగా ఉంటుందని. వాళ్ళు జనసేన పార్టీ అఫీషియల్గా కొంతమంది ట్విట్టర్ ఐడీల్ని పోస్ట్ చేసింది పద్ధతిగా అదే రోజు pawan kalyan గారిని పదే పదే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఉంటే ఈరోజు జర్నలిస్ట్ జానీ పరిస్థితి ఏంటి? అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకు కనిపించకుండా పోయినాడు? ఒక పద్ధతి ఒక విధానం ప్రకారం మాట్లాడితే ఎందుకు ఎవరేం చేస్తారు? సో అది పరిస్థితి. ముప్పై ఎనిమిది యూట్యూబ్ ఛానల్స్ని టార్గెట్ చేసినారు. వీళ్ళందరూ కూడా వర్రా రవీంద్రారెడ్డి చెప్పినట్టుగా ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం వీళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసినట్టున్నారు. అంటే ఇది మామూలు తుట్టే కాదు, కొంపలు కొర్లేలు అయిపోతాయి, కేసులు పెడతారు, తిప్పుతారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అన్నిటికీ అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. ఒకటే చెప్తున్నా, మన నాయకుడు మనకి ఎప్పటి వరకు ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాడంటే మన వైపు తప్పులేనంత వరకు. అలా కాదు, మా నాయకుడు మన నాయకుడు కూడా మనకు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతున్నాడంటే సిచ్యువేషన్ ఎక్కడి దాకా వచ్చిందో అర్థం చేసుకోండి. ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి గారిని వర్రా రవీంద్రారెడ్డిని జగ జగన్మోహన్ రెడ్డి గారు ప్రొటెక్ట్ చేయి ఆ స్థాయిలో ఎందుకు ప్రొటెక్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకంటే అతన్ని పెట్టినటువంటి పోస్ట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చదవలేనటువంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేసుకున్నాడు ఆయన. అది క్రియేట్ చేసినాడు ఈ రోజున. అంత డైరెక్ట్గా ఎలా చేయగలుగుతున్నారు? ఇప్పుడు రేపు పొద్దున సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు తీసుకుపోయినా కానీ ఆయన అంత టార్గెట్ చేయలేరు. బట్ వర్రా రవీంద్రారెడ్డి చేసినంతగా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. మీ నాయకుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలిగేది ఎంతవరకు అంటే మీ తప్పు మీరనంతవరకే. మేము మీ తప్పు మీరేసి ఇష్టం వచ్చినట్టుగా చేసిన తర్వాత నా నాయకుడు నాకు వచ్చి రావాలంటే రాడు. కాబట్టి ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. వర్రా రవీంద్రారెడ్డి కంప్లీట్గా గుట్టు విప్పేసినాడు. అందరి పేర్లు బయటకు వస్తున్నాయి. చాలామంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పడుతున్నాయి. అదేవిధంగా ముప్పై తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి నోటీసులు సర్వ్ అయినాయి. ఆర్టీ టీడీపీ వాళ్ళని కూడా జనసేన వాళ్ళు కూడా నేను వార్న్ చేయట్లేదు, మీకు జాగ్రత్త చెప్తున్నా. ప్రశ్నించే విధానం మనకు ఒకటి ఉంటుంది. జనసేన పార్టీకి సంబంధించి లాస్ట్ ఎలక్షన్స్కి ముందే జనసేన పార్టీ అఫీషియల్గా ఒక పోస్టులు పెట్టింది, రెండు పోస్టులు చూసుకోండి వెళ్ళి.
జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషించొద్దు, అడ్డగోలు బూతులు వాడొద్దు, కౌంటర్ కౌంటర్ మాదిరిగానే ఇవ్వండి, వ్యక్తిగత విరోధం పెట్టుకోవద్దు అని క్లియర్గా ఇండికేట్ చేసింది. నేను ఆ రోజు కూడా దానికి సంబంధించి కూడా వీడియోలు చేసిన. కాబట్టి అర్థం చేసుకోండి, బూతులు వాడకండి, మార్పులు వేయకండి. కొంతమంది అక్కడక్కడ కనపడుతున్నాయి ఆ రకరకాల మార్పులు, దయచేసి మార్పులు వేయకండి. ఏం లేదు, మీ ఐడి లింకులు దాపెట్టుకుని కూర్చుంటారు. మీది కానంటూ రోజున ఒకటి వచ్చిన రోజున, ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, వచ్చే టర్మ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవచ్చు, బట్ ఆ ఆ నెక్స్ట్ టర్మ్ వస్తారు. పదేళ్ల తర్వాతైనా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మర్చిపోవద్దు ఆ విషయాన్ని. మీరు ఆ విషయాన్ని మదిలో ఉంచుకోండి. మనకి తిట్టే హక్కు ఎందుకు ఉంటుందండి? ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని బూతులు తిట్టే హక్కు ఎందుకు ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు ఎందుకు తిట్టాలి? చంద్రబాబు నాయుడు గారిని బూతులు ఎందుకు తిట్టాలి? nara lokesh గారిని మనం ఎందుకు బూతులు తిట్టాలి? నువ్వు ఈ పని చేస్తానని చేయలేకపోతే నువ్వు ప్రశ్నించాలా. ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు కాదు, అమలు కాదు, అమలు కాదు అంటున్నారు. సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఒకటి అమలు, రెండు అమలు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు పనిచేస్తున్నాడు ప్రతి నెల. ఇదే సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీ ఇంటి గ్యాస్ సిలిండర్ ప్రతి మహిళకి, వైట్ రేషన్ కార్డు ఉన్న అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళు చేయాల్సిందే టైం ప్రకారం చేస్తున్నారు. కాదు మనం ఇంకా తిడదాం, pawan kalyan అమ్మనక్కలు తిడతాం, తిట్టిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని అమ్మనక్కలు తిడదాం, తిట్టిద్దాం అంటే, నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టకండి, వైసీపీ పార్టీ నాయకులను బూతులు తిట్టకండి. విమర్శ వేరు, బూతు వేరు, దానికి అర్థం అది నేరో లైన్లా ఉంటుంది. అది అర్థం తెలుసుకోకపోతే రోడ్డున పడేది మీరే, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు.